మరి ప్రకాశం బ్యారేజ్ దగ్గర కొట్టుకొచ్చిన పడవలు మీ ప్రాంతానికే పక్కనున్న ఉద్దండరాయనపాలెం ప్రాంతానికి సంబంధించిన నందిగం సురేష్ గారి అనుచరులు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఏ విధంగా రియాక్ట్ అవుతారు ఈ పడవల విషయం మీద?
ఫస్ట్ పడవ వచ్చి కొట్టుకొచ్చినప్పుడు అండి సిమెంట్ స్తంభం పగిలింది, పడవ కొట్టుకొచ్చిందని చెప్పినప్పుడు భయం అనిపించిందండి అందరికీ. అసలే వరదలు, మరి ఆ గేట్లు ఎత్తుతారో దాని కిందగా నీళ్లు పోవాలి, ఏమైంది అసలు గేటుకే దెబ్బ తగిలిందేమో ఎట్టారా అనుకొని జనం అసలు గేటు కింద పడిపోతే మరి ఎత్తేవాళ్ళు ఎవరు పైకి, మళ్ళీ జనం అందరూ ఆందోళన పడ్డారు, ఆదుర్దా పడ్డారు. అసలు ఆ జనం అందరూ కూడా రేత్రి ఇవాళ నందిగం సురేష్ పడవ కొట్టుకొచ్చిందని కాదు, సురేష్ చేసే పని ఏంటంటే ఆ రేత్రి బ్యారేజీ అంతా కాపలా కాసుకున్నారు. ఇక్కడ జనం అంతా పోయి, వాళ్ళ మీద జనం అంతా పోయి అసలు తెగ్గొడతారు అమరావతిని ముంచి. జగన్ గారి మొహంలో ఆనందం చూడాలి వీళ్ళు. జనం చస్తే మళ్ళీ బతికితే మళ్ళీ వాళ్ళ సావు వాళ్ళు చస్తారు. మేమైతే జగన్ గారి మొహంలో ఆనందం చూడాలని చెప్పేసి తెగ్గొడతానికి కూడా సిద్ధపడతాడు. అట్టంటి వాడు మన పక్కనే ఉండాడని అందరికీ తెలుసు. తెలిసి అందరు రెడీగా ఎవరి కాళ్ళు అక్కడ రెడీగానే నుంచొని కరకట్ట కాడ కాపలా కాసుకున్నారు. ఆ రేత్రి రెండు రేతులు కాపలా కాశారు, ఎవరన్నా కట్ట తెగ్గొడితే నీళ్ళు వస్తాయని. కానీ మీరు మాత్రం ఇంకో ప్లానుడుగా ఇది కాదులే మన ప్లాన్ అని చెప్పి అక్కడే పడవల్ని లాంచీల్ని వదిలేశారు. పోండి పోయి ఆ బ్యారేజీ కాడ గేట్లకు అడ్డం పడమని చెప్పి లాంచీలను వదిలిపెట్టారు. ఇవాళ ఆ లాంచీలను తీసుకొచ్చి మూడు ఒకటి కాదు రెండు కాదు, మీ రంగులు కూడా మీయే ఉండయి. మొన్నటిదాకా ఎవరు అనుకోలే, ఏదో వచ్చిందిలే పొరపాటును అనుకున్నారు, కానీ పొరపాటును కాదు అది మీ రంగులు ఉండ లాంచి. ఇవాళ ఓనర్స్ని కూడా పట్టుకొచ్చారు. ఆ లాంచీ ఓనర్స్ని ఏందయ్యా ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ లాంచీలని లాంచీ ఓనర్స్ని కూడా పట్టుకొస్తే మరి పట్టుకొచ్చి మాకు సంబంధం లేదు మేము వదలలేదు అన్నాళ్ళు. పోయిన పడవ ఆయన కంప్లైంట్ ఇవ్వాలిగా, ఏమండి నా లాంచీ కనపడతలేదండి పోయిందండి అని కనీసం కంప్లైంట్ ఇవ్వాలి కదా. లంగర్ సరిగ్గా వేయలేదు వచ్చినాయి అట్లా అనుకున్నా కూడా పొరపాటున వచ్చినా మీరు కంప్లైంట్ ఎందుకు ఇవ్వాల మరి? మాకు లాంచీ కొట్టుకుపోయిందని కంప్లైంటు లేదు వీళ్ళకి, ఏదీ లేదు. పోయినసారి అంతే చేశారు వరదలు అప్పుడు, ఏం చేస్తాడో చూద్దాం chandrababu naidu అని చెప్పేసి మీరు పోయినసారి కూడా పడవలను అడ్డం పెట్టారు. ఇప్పుడు కూడా అసలు ఇలా మూడు మీ రంగులే వేసి ఉండయి. నందిగం సురేష్ అప్పుడేమో ఇప్పుడేమో అమరావతిని ముంచాలి, కాలం నాడేమో అమరావతి వచ్చేటప్పుడేమో అమరావతి అరటి తోటలన్నీ తగలబెట్టి ఇవాళ ఈ అమరావతిలో నాయకుడు అయిపోయి ఎంపీ అయిపోయాడు అనమాట. జగన్ గారి మెప్పు సాధించి ఇక్కడ ఒక ఎస్సీ ఆయన ఉన్నాడు. అదేమంటే ఎస్సీ కార్డు అడ్డం పెట్టుకొని ఆయన ఏ పని చేసినా నేను చెల్లుతాను, ఎవరినేదైనా చెల్లుతానని చెప్పేసి మమ్మల్ని ఏ రకంగా ఏదిచ్చాడండి అమరావతి రైతుల్ని. మూడు రాజధానులు పెడతాను నువ్వు ఇక్కడ, నీ పక్కనుండే గురునాథం ఇప్పుడు ఆ మూడు రాజధానుల శిబిరం నడిపిన ఆయనే వాళ్ళు బయటకు వచ్చి నీ మీద ఎట్ట మాట్లాడుతున్నాడో నువ్వు ఒక్కసారి చూసుకో, ఏమన్నా మాట్లాడుతున్నాడో నీ సంగతి ఏంటో నీ ఇచ్చాను. అసలు నీకు ఒక కోర్టు ఉంది ఉద్దండాపాలెంలో, నీ ఇంట్లోనే ఒక కోర్టు ఉందని చెబుతున్నాడు. ఎవరు ఏది చేసినా సాయంత్రానికి ఆ కోర్టు రావాలి, పనిష్మెంట్ ఇవ్వాలి, ఇది ఆయన పని అని చెప్పి చెబుతున్నాడు. మరి మాకేమీ లేదు, మమ్మల్ని చూసి అసూయపడి కక్ష సాధింపు చర్యగా చేస్తున్నారు అంటున్నారు. కక్ష సాధింపు చర్యగా నిన్ను అరెస్ట్ చేయాల్సిన పని ఏం లేదయ్యా, కక్ష సాధింపు చర్య ఏదీ లేదు.
మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎంపీగా ఏనాడన్నా నీ నియోజకవర్గానికి ఏమన్నా చేసావు నువ్వు? అసలు నువ్వు ఇక్కడ కాదు ఎంపీవి, కనీసం ఇక్కడ ఎంపీ కాకపోయినా కూడా ఇక్కడ తీసుకొచ్చి మూడు రాజధానులు అని ఎవరినో తీసుకొచ్చి ప్రభుత్వమే మూడు రాజధానుల కోసం పోరాడుతుంటే ఇంకా మీరు జనాన్ని కూర్చోబెడతాం ఎందుకు వాళ్ళకి మళ్ళీ? అంటే మేము మేము పోరాడేది వాళ్ళ తరపున పోరాడుతున్నాం, మేము అడుగుతున్నారు జనం అని చెప్పి ఎక్కడెక్కడ వాళ్ళనో తీసుకొచ్చి నువ్వు కూర్చోబెట్టావు ఇక్కడ మూడు రాజధానులు కావాలని. రాజధానిలో వాళ్ళు ఎవరూ లేరు అందులో అక్కడ కూర్చున్న వాళ్ళలో. అట్లా తీసుకొచ్చి పెట్టి అమరావతి రైతులను ఆ రకంగా ఆగమాగం చేసి మా ఏడుపు మా ఉసురు కొట్టుకున్నారు. మీరైతే నిజంగా మాట్లాడాలంటే అక్కడ కూర్చొని ఏడు చేసి పక్క నుండి నువ్వు స్థానికంగా ఉండి నీ పొలాలు పూలింగ్ కిత్త నువ్వు ఎంత సంపాదించావో, నువ్వు ఎంత రైతువో, నువ్వు ఎంత సంపాదించావు వాళ్ళ ఆంధ్రప్రదేశ్ మొత్తం తెలిసింది. నువ్వు ఇవాళ నువ్వు ఏదో గొప్పగా నేను ఏం సంపాదించలేదు, నేను చదువుతుంది వాళ్ళ మిస్సెస్ అంట, ఆవిడ చదువుతుంది సాక్షి ఛానల్లో, మేమేం సంపాదించలేదు, మాకేమీ లేదు, మేము విలాసంగా బతకట్లేదు. నీ కారు ఎంత రేటో, నీ పిల్లల్ని నీ కారు స్కూల్ నుంచి తీసుకెళ్ళటానికి నువ్వు ఎంత ఖరీదైన కారు ఆడుతున్నావో అందరికీ తెలుసు. వాళ్ళ నీ కారులు ఎన్ని ఉండయో తెలుసు, నీ వాచి ఎంతో తెలుసు, వాళ్ళ ప్రజలేం పిచ్చాళ్ళు కాదు, నీ ఫోన్లు ఎంతో తెలుసు వాళ్ళు. మీరు కానీ మీ ఇంట్లో ఆడవాళ్ళు కానీ వాడే ఫోన్లు ఎంతో అందరికీ తెలుసు. మరి వాళ్ళు ఇక్కడ వంద ఎకరాలు రైతుకు కూడా లేదు ఆ ఫోన్లు కానీ ఆ కార్లు కానీ. వాళ్ళు ఇక్కడ అమరావతిలో ఉండారు మినీ అంబానీలు, అమరావతి అయ్యాక యాభై ఎకరాలు ఇచ్చిన వాళ్ళు కూడా ఉండారు. ఇవాళ వాళ్ళకి లేదు ఇది. మరి నీకెందుకో ఎట్లా వచ్చింది ఇదంతా? chandrababu naidu గారు కూడా ఎంచుతుంది ఆవిడ, రెండు ఎకరాల వాళ్ళు నువ్వు ఎట్టొచ్చావయ్యా నువ్వు అని. రెండు ఎకరాలు chandrababu naidu గారు రాజకీయ నాయకుడిగా, రాజకీయ లీడర్గా ఉన్న ఆయనకి లీడర్ లక్షణాలు ఉండయని రామారావు గారి పిల్లని ఇచ్చారు. ఆయన సంపాదించిన స్త్రీధనం తెచ్చుకుంది, దాన్ని బట్టి డెవలప్ చేసుకున్నారు, పిల్లలు డెవలప్ అవ్వాలని చెప్పేసి దాని మీద ఆయన బిజినెస్లు అవి పెట్టుకున్నారు, కలిసి వచ్చింది. ఆమె చదువుకుంది కాబట్టి ఆమె నడిపించుకుంది. కాబట్టి నీకు ఎంత వచ్చింది, నీకు రెండు ఎకరాలు ఉంది, నువ్వే రకంగా ముఖ్యమంత్రి, ఇవన్నీ ఆమెకు అవసరమా? ఆయన అరెస్ట్ చేశారు, దాని మీద చెప్పుకో నువ్వు, ఎవరైనా నీకు మీ ఆయన చేశారు కాబట్టి నువ్వు చెప్పాలి. కానీ ఆవిడ కూడా ఇలా మాట్లాడుతుందంటే మాకు అసలు ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే అదేమంటే మేము ఎస్సీలు, మమ్మల్ని ఏ ఎస్సీ కూడా ఇంతవరకు ఒక్కళ్ళు కూడా బయటకు వచ్చి ఆయన అరెస్ట్ చేయడం తప్పు అన్నవాళ్ళు లేరండి ఇంతవరకు. ఆయన ఏదో నేను ఎస్సీని అరెస్ట్ చేసే ఎస్సీలు అందరూ వస్తారు చూడండి మీ గతి ఏమవుతుంది ఆమె కూడా మాట్లాడుతుంది అట్లా. కానీ నువ్వు మాట్లాడావు కానీ ఇంతవరకు ఎవ్వరూ వచ్చి నందిగం సురేష్ తరపున ఇంతవరకు ఒక్క ముక్క మాట్లాడిన వాళ్ళు లేరు, వచ్చి ఆయన అరెస్ట్ చేయటం తప్పు అని కానీ ఎందుకు చేశారు అన్నవాళ్ళు లేరు ఇవాళ.
అంటే వరలక్ష్మి గారు, ఇక్కడ పడవలు వదలడం వెనక ఏమైనా కుట్రకోణం దాగి ఉందంటారా ఏంటి అసలు?
మరి దాగుండబట్టే కదా మీ కుట్ర కోణాలు ఎవరూ తెలియవు. వీళ్ళు ఎప్పుడు ఇదే పని వీళ్ళకి, పడవలు వదలటం కాదని చెప్పాను కదా, అది తెగ్గొట్టాలని చూశారు నది కరకట్ట, అది తెగ్గొడతాని జనం కాపలాలు కాసి అసలు అమరావతి మొత్తం ఆడే నుంచున్నారు రేత్రి తెల్లార్లు. ఆహా ఇక్కడ వీళ్ళు లేదు పోలీసులు ఉండారు, వాళ్ళు కూడా కొంచెం వీళ్ళు జనం ఉండారు అలర్ట్కుంటున్నారు అని చెప్పేసి ఇక్కడి నుంచి పోయి ఆ పడవలు ప్లాన్ వేశారు తెల్లారే. లేకపోతే ఆ పడవలు అప్పుడే వదులుదామని కాదు, కట్టే తెంపాలని చూశారు వీళ్ళు. అసలు కట్ట వదలలేదు కాబట్టి పడవలు తెంపారు. ఇప్పుడు ఏమంటున్నారు ఓనర్సు, ఎప్పటి నుంచో ఇసుక తోలుకోవటానికి ఆయనే అద్దెకు తీసుకున్నాడని చెబుతున్నారు. మరి అద్దెకు తీసుకున్న ఆయన అయినా కంప్లైంట్ ఇవ్వాలి కదా, పడవలు పోయినాయి అని ఆయన ఆయన వచ్చి నా పడవలు పోయినాయి అండి మేము అద్దె తీసుకున్నాయని మీరు ఎందుకు కంప్లైంట్ ఇవ్వాలా? వదిలేశారు, వచ్చినాయి కావాలని వదిలేశారు. మీరు పడవలో ఇవాళ వాళ్ళు కావాలి, ఇది అమరావతిని ముంచాలి, గేట్లు లేకోకుండా ఉండాలి, గేట్లకు అడ్డం పడాలి అని చెప్పేసి చేసిన కుట్ర ఇది. వాళ్ళు తప్పకుండా దాని వెనక ఇంకా తలశిల రఘురాం గారు కూడా ఉండారంటున్నారు. మరి ఆ ఆయన ఈయన ఇద్దరు ఆ పడవ ఓనర్స్తో మంచిగా ఫోటోలు దిగినాయి, ఫోటోలు కూడా వైరల్ అవుతున్నాయి. ఇవాళ మీరు ఎంత చేస్తున్నా సరే మీ అధినాయకుడి మొహంలో కళలో మీ పాడి చూస్తారు, మీ పచ్చి బద్దలు చూస్తారు, మీ దినం చేయి. ఆడు పోయి బెంగళూరులో చచ్చాడు, ఇవాళకి వచ్చాడు ఒకరోజు తూతూ మంత్రంగా జనాన్ని చూసి ఆడు పోయి శుభ్రంగా బెంగళూరులో హాయిగా పడుకున్నాడు ప్యాలెస్లో, ఎంజాయ్ చేస్తా, మీ టీవీలు చూసుకుంటా అవి చూసుకుంటా. మీరు మాత్రం ఇక్కడ కూర్చొని మీరు చేస్తున్నారు. ఇక్కడ అంత అవసరం లేదయ్యా మీకు, మీ నాయకుడే లేడు. ఇవాళ పదకొండు సీట్లు వచ్చిన తర్వాత మీ నాయకుడే పక్కకు పోతే అటు పోదాం ఇటు పోదాం అని ఉండాళ్ళు ఎదురు చూస్తున్నారు, పక్క పార్టీలో దేంటో పోదాం మనకి ఏది బాగుంటుందా అని. ఈ ఉండ నలుగురు కూడా ఎమ్మెల్సీ స్థానంలో ఉండాలకే పుట్టింది ఈ గుణం కూడా. వాళ్ళు ఇంకా ఏం చేస్తారు? మీరు శాసన మండలి ఏమీ చేయలేరు. మీరు రాజ్యసభ అయిపోతుంది, అక్కడ రాజ్యసభ ఖాళీ అయిపోతుంది. రేపు నీ శాసన మండలి కూడా అదే తీరుకొస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మీరు ఈ కుట్రలు చేయటం మానుకోండి. అమరావతి మునిగిపోయిందని అమరావతిని ముంచాలనే వాళ్ళు జగన్ ఎప్పుడో చెప్పాడు అమరావతి వద్దని, మునిగిపోద్దని. అందుకే అమరావతి వద్దు, విశాఖపట్నం పోదు. విశాఖపట్నానికి వరదలు రాలేదా? విశాఖపట్నానికి హుదూద్ తుఫాను వచ్చినప్పుడు ఎంత విశాఖపట్నం ఎట్టయిపోయింది? chandrababu naidu గారి దగ్గర ఉండి ఎత్త చేశాడు. అట్టాగే ఒక నెలలో రెండు నెలల్లో దీన్ని కూడా శుభ్రంగా మళ్ళీ పాత విజయవాడ అందరూ చూస్తారు. ఇవాళ దానికేం ఇబ్బంది లేదు, జనానికి రావాల్సిన అది బాబు గారు ఉండబట్టి ఇవాళ దాతలు ముందుకు వచ్చారు. నిజంగా అదే జగన్మోహన్ రెడ్డికి ఇస్తే ఆయన వాడుకుంటాడనేది మాత్రం స్పష్టంగా చెబుతున్నారు ఎవరైనా. జగన్ ఉంటే మేము ఇచ్చేవాళ్ళం కాదమ్మా, జనం మీద ప్రేమ ఉండా కూడా మేమైతే ఈ పనులు చేసేవాళ్ళం కాదు. ఇవాళ బాబు గారు ఉండబట్టే ఎక్కడెక్కడి నుంచో వచ్చి కోట్ల రూపాయలు లక్షల రూపాయలు వాళ్ళు చెక్కులు ఇస్తున్నారు ఈ వరద బాధితులకు అందించమని చెప్పేసి. మరి ఆహార పదార్థాలు కానీ ఫుడ్ కానీ ఎంత అందిస్తున్నారండి దాతలు వచ్చి. కాబట్టి వాళ్ళు నందిగం సురేష్ చేసిన కుట్ర, మా అమరావతిని చేసిన ఆగం అంతా ఇంత కాదు. ఇవాళ నిజంగా మా అమరావతి రైతులు ఉసురు కూడా తగిలిద్ది వాళ్ళకి. ఈ రకంగా చేసి చేసి ఎవడి కళ్ళల్లో ఆనందం చూడటానికి మీ పాళ్ళు కట్టుకొని అవసరంలా. మీది మీరు చక్కగుండి ఇప్పటికైనా నువ్వు చేస్తే నిన్ను అభిమానించేవాళ్ళు ఉండేవాళ్ళు. నువ్వెక్కడుండే నువ్వు ఇంకా మాకు ఎన్నుపోటు పొడిచి అమరావతిలో ఉండి అమరావతిలో చేస్తాను, అమరావతి ఫలాలు అందుకుంటానే ఎన్నుపోటు రైతులకు పొడిచావు, ప్రభుత్వానికి పొడిచావు. ఇప్పుడు నువ్వు ఏ రకంగా అరెస్ట్ అయ్యావో, నువ్వు ఏ కేసులో ఉండావో, ఆ కేసులు ఈ కేసులు అన్నీ నువ్వు అరెస్ట్ అయ్యి నువ్వు ఎంత సామ్రాజ్యం చేసావో ఉద్దండపాలెం అందరికీ తెలుసు. నువ్వు ఇవాళ నువ్వు కొత్తగా చెప్పక్కర్లా. మా మీద మేము మాకు అనుభవం ఉద్దండపాలెంలో మేము ఇంటింటికి పోయి అమరావతి ఉద్యమానికి రమ్మని చవటానికి పోతే మా ఇళ్ళ మీద రాళ్ళు వేశారని మూడు రాజధానులు జనాన్ని పంపించి మా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించాడు. అంతటి గనుడు ఈయన. మేము శిబిరంలో ఉండి ఆ ఉద్దండపాలెం శిబిరంలో వాళ్ళ మీద రాళ్ళు వేపించాడు. ఇక్కడ శిబిరం ఇక్కడ మూడు రాజధానులు వాళ్ళని కూర్చున్న వాళ్ళు వచ్చేసారు మా మీద రాళ్ళు వేసి మూడు రాజధానులు వాళ్ళు వచ్చేసింది కాక మా ఇంటి మీద రాళ్ళు వేశారు ఈ రాజధాని రైతులు అని చెప్పి. నీ ఇంటి సీసీ కెమెరాలు లేవా? నీ ఇంటికి ఎంత లెక్క, నువ్వు ఎంత లెక్క పెట్టుకున్నావు మరి నీ సెక్యూరిటీ వాళ్ళని, వాళ్ళు ఊరుకుంటారు రాళ్ళు వేస్తే? కాబట్టి వాళ్ళు అన్ని అబద్ధాలు చెప్పి రైతుల మీద కూడా వాళ్ళ ఉద్దండపాలెంలో ఆడాలని మగాళ్ళని ఏ రకంగా ఏడిపించావు నువ్వు శిబిరానికి వెళ్ళే వాళ్ళని అందరూ తెలుసు ఇవాళ. కాబట్టి నందిగం సురేష్ చేసిన కుట్ర ఇది. ఇంకా వీళ్ళందరూ తలశిల రఘురామ్ గారి పేరు కూడా వినపడుతుంది. వీళ్ళందరూ కలిసి ఏమి చేసుకోకలు మీ పాళ్ళు కట్టుకొని మీ శిక్షలు మీరు పడతారని మేము మనసు వీళ్ళకి శిక్షలు మామూలుగా వేయకూడదని కోరుకుంటున్నాం మేమైతే.